Hi friends, welcome to Attakodalu వంటికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు మల్టీగ్రెయిన్ ఆటాతో గుంత పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు రైస్ ఫ్లోర్, ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు జొన్న పిండి, హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా కారం, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఈ పిండినంతా కలుపుకుందాం. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. దీని ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలాగ గుంత పొంగనాలు కడాయి పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ గుంత పొంగనాల్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మల్టీగ్రెయిన్ పిండిని వేద్దాం. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో అయిపోతాయి. 5 నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూద్దాం. చూడండి, ఒక పక్క ఫ్రై అయిపోయి ఇప్పుడు ఒక్కొక్కటి టర్న్ చేద్దాం. చూడండి, ఇలాగ అన్నీ తిప్పేసుకున్నాక మళ్ళీ సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఇటు సైడ్ కూడా మనకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసి సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే నేను సర్వ్ చేసేసుకున్నాను. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం సరికొత్త వంటలతో. మీ అత్త కోడళ్ళు.